మరి ఈ యొక్క నిర్ణయాన్ని, ఇంత పెద్ద నిర్ణయం యాభై ఒక్క గ్రామాలను మున్సిపాలిటీలు విలీనం చేస్తూ మరి ఈ మొత్తం ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న అన్ని ప్రాంత అన్ని లోకల్ బాడీస్ని, అన్ని మున్సిపాలిటీస్ని, మున్సిపల్ కార్పొరేషన్స్ని, ఈ గ్రామ పంచాయతీలన్నింటినీ కూడా కలుపుకొని ఒక కార్పొరేషన్గా చేయాలని చెప్పేసి ఒక ఆలోచన ప్రభుత్వంగా స్పష్టంగా ఉందని చెప్పేసి వారి వారి యొక్క మెమోస్ ద్వారా, జీవోస్ ద్వారా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి ఎందుకు ఈ ఆర్డినెన్స్ ద్వారా మరి ఈ యొక్క గ్రామ పంచాయతీలు కల్పించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అంత ఎమర్జెన్సీ ఏముంది? అంత తొందర ఎందుకున్నది? అంత దాహంతో ఎందుకున్నారు కాంగ్రెస్ పార్టీ? నేను ముఖ్యంగా నేను అంటే ముఖ్యమంత్రి గారికి రాత్రి కలవడంగానే పొద్దున్న లేవగానే నిర్ణయం అయిపోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు అని అర్థం కాని పరిస్థితి ఉంది ఈరోజు. ఈరోజు హైదరాబాద్ అనేది అందరిది. హైదరాబాద్ నగరం చక్కగా అన్ని విధాలా ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి యొక్క తప్పుడు విధానాల వల్ల, వారి యొక్క అవగాహన రాహిత్యం వల్ల, వారి యొక్క మరి అనుభవరాహిత్యం వల్ల, వారి యొక్క అసమర్థత వల్ల, వారి అనలో అలో అనాలోచిత నిర్ణయాల వల్ల ఈరోజు నగరం యొక్క ప్రతిష్ట రోజు రోజు దిగజారిపోతూ ఉంది. రాష్ట్రంలో పరిపాలన కుంటుపడుతూ ఉంది. హైదరాబాద్ యొక్క ఖ్యాతిని అంటే దిగజారే విధంగా వారి నిర్ణయాలు కనపడతా ఉన్నాయి. ఒక ఉదాహరణ ఏంటంటే పెట్టుబడులు, కొత్త పెట్టుబడులు దేవుడరు కానీ ఉన్న పెట్టుబడులు వెనుకపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ నెల మేము అన్ని పేపర్ల ద్వారా, అన్ని వార్తాపత్రికల ద్వారా చూసినాం. ఈ నెల రిజిస్ట్రేషన్లు మొత్తం తగ్గిపోయినాయి. సుమారు ప్రతి నెల అంటే వెయ్యి కోట్లు పదకొండు వందలు వచ్చేటువంటి రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం అవుతుందో సుమారు మూడు వందల కోట్ల రూపాయలు ఆదాయం తగ్గిపోయిందని చెప్తా ఉన్నారు. రిజిస్ట్రేషన్ తగ్గిపోయిందని చెప్తా ఉన్నారు. వీరి యొక్క అంటే ఇన్ఎఫిషియన్సీ, వారి ఇన్ఎఫిషియంట్ అంటే హీఈస్ not efficient. ఎందుకంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ ఒక డిపార్ట్మెంట్ పోర్ట్ఫోలియో ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నది. దీన్ని సరిగా రివ్యూ చేయకపోవడం వల్ల, సరైన ఫీడ్బ్యాక్ లేకపోవడం వల్ల, ఎంత తప్పుడు నిర్ణయాల వల్ల ఈరోజు బుక్ చేసుకునే రిజిస్ట్రేషన్లు ఏవైతే చేసుకున్న ఫ్లాట్ ఓనర్స్ దగ్గర ఫ్లాట్స్ ఎవరైతే కొందామని చెప్పేసి బిల్డర్ల దగ్గర అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో డబ్బులు వాపసు తీసుకుంటా ఉన్నారు. మాకు రిటర్న్ ఇచ్చేయండి మా డబ్బులు మాకు అంటా ఉన్నారు. ఇది ఈరోజు హైదరాబాద్ నగరం పరిస్థితి. ఈ కారకులు ఎవరు? ఈరోజు అనేక అనేక అంశాలు చర్చ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఈరోజు అసెంబ్లీలో మీరు మాట్లాడరు, తప్పించుకో తూక ముడుచుకొని పోతారు. బయట ఏదైనా ప్రధానమైన ఇళ్ళ నిర్ణయం తీసుకోవాల్సినప్పుడు ఇంత పెద్ద నిర్ణయం ఈరోజు హైదరాబాద్ అంతా కూడా మరి మరి ఒక అర్బన్ అగ్లోమరేషన్ అంతా కూడా ఒక కార్పొరేషన్ ఒక తాటిపైకి తీసుకొచ్చి కార్పొరేషన్కి పెడతామని చెప్పినప్పుడు కనీసం అఖిల పక్షాన్ని పిలిచేటువంటి ఒక మినిమం కామన్ సెన్స్ అది. సాంప్రదాయం లేదు. స్టేక్ హోల్డర్స్ని మేము నిర్ణయం తీసుకున్నామని చెప్తాను. యాభై ఒక్క గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి, అంటే సర్పంచులు పీరియడ్ అయిపోయిన తర్వాత, సర్పంచులు దిగిపోయిన తర్వాత యాభై ఒక్క గ్రామ పంచాయతీలది వారి యొక్క అభిప్రాయ సేకరణ చేస్తామని చెప్పేసి అంటారు. నగరానికి ఇంత పెద్ద నగరం, ఇంతమంది శాసనసభ్యులు ఉన్నాం, దాని యొక్క లాభాలేంటివి, దాని యొక్క నష్టాలేంటివి, ప్రజలకు ఏ రకమైన భారం మూగబోతాం అన్నది, ప్రజలకు ఏ రకంగా మేలు చేయగలుగుతున్నారా అని చెప్పలేకపోయారు కదా మీరు. చెప్పాలి కదా, మీ చేస్తే భవిష్యత్తులో చేస్తే ప్రజలు ఏ రకంగా మేలు జరుగుతుందని చెప్పాల్సిన అవసరం ఉంది కదా ప్రభుత్వం పైన, బాధ్యత గల ప్రభుత్వం పైన. ఇంతమంది నగరంలో శాసనసభ్యులు ఉన్నప్పుడు, ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నప్పుడు ఒక సమావేశం ఏర్పాటు చేసే సమయం ముఖ్యమంత్రి గారికి ఉంటుంది. ఎందుకంటే పోర్ట్ఫోలియో ఆయన దగ్గరనే ఉంది కదా. ఇతను కాకపోతే ఇంకొకటి మంత్రికి ఇవ్వండి, వారు చూసుకుంటారు కదా, పని చూసుకొని వారు చేస్తారు కదా. ఆశ ఎక్కువ అయితే ఇదే ప్రాబ్లం. దురాశ దుఃఖానికి చేయటువంటి అన్ని శాఖలు నా దగ్గర ఉండాలి, నా కడిపే నిండాలా, ప్రజలు ఏమైనా కానీ అంటుంది. ఈరోజు నగర ప్రజల యొక్క భవిష్యత్తుతో కూడుకున్నటువంటి నిర్ణయం ఇది.